యెహోవాయందు నేను భయభక్తులు గలవాడనయ్యున్నాను. దేవుని ప్రియులారా, యోనా నీవెవరువు అని అడిగితే ఏమని సమాధానం చెబుతున్నాడు అంటే, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడయ్యున్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనయ్యున్నాను. దేవుని ప్రియులారా, నేను యెహోవా ఎదుట నుండి పారిపోవచ్చున్నాను గనుక దేవుడు ఈ అపాయము కలుగజేసునని నన్ను ఎత్తి సముద్రములో పడవేయమని అక్కడ ఉన్నటువంటి ఓడనావికులతో చెబితే వారు భయపడ్డారు. యోనాను ఎత్తి సముద్రంలో పడవేయటానికి వారు కొంచెం ఆలోచించారు. అయితే దేవుని ప్రియబిడ్డలారా, గాలి తుఫాను వర్షము ఆగనందున యోనాను ఎత్తి సముద్రములో పడవేయగానే అక్కడ వారికి ఆశ్చర్యం కలిగింది. ఆ మాట జ్ఞాపకం చేసుకుందాం. 14వ వచనం. కాబట్టి వారు యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివి, ఈ మనుషుని బట్టి మమ్మను లయము చేయకుందువుగాక, నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద మోపుకుందువు గాక అని యెహోవాకు మనవి చేసుకుని యోనాను ఎత్తి సముద్రములో పడవేసిరి. పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను. అది చూడగా ఆ మనుష్యులు యెహోవాకు మిగుల భయపడి, దేవుని ప్రియులారా, ఓడ నావికులు నిజ దేవుణ్ణి తెలుసుకున్నారు. అక్కడ యోనాను ఎత్తి సముద్రములో పడవేయగానే అక్కడ సముద్రము పొంగుకోకుండా ఆగినందున వారు వెంటనే యెహోవాకు భయపడి ఏం చేశారంట? ఆ మాట చదవండి. ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేసిరి అనే మాట రాయబడింది. దేవుని ప్రియులారా, నిజ దేవుణ్ణి తెలుసుకున్నారు. ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోవాలి, ఈ ప్రాంతము నిజ దేవుణ్ణి తెలుసుకోవాలి. యోనాను బట్టి ఓడనావికులు నిజ దేవుణ్ణి తెలుసుకున్నారు. ఆయన సృష్టికర్త, ఆయన భూమిని ఆకాశములను కలగజేసిన వాడని యోనా సాక్ష్యమిస్తే, దేవుడు ఇంత గొప్పవాడా, యోనాను ఎత్తి సముద్రంలో పడవేస్తే సముద్రము తుఫాను ఆగిపోయిందా అని వారు ఆశ్చర్యపోయారు. అయినప్పటికీ కూడా అక్కడ యోనాను సముద్రంలో పడవేయలేక వారు అక్కడే అలాగే కొంత సముద్రంని ఆ తుఫాను ఆగేటట్టుగా చూశారు. అయినప్పటికీ ఓడను చులకన చేశారు. అయినా కానీ వారి వల్ల కాలేదు. దేవుని ప్రియులారా, యోనా చెప్పినట్టుగా ఆ నిజ దేవునికి ప్రార్థన చేశారు. ఏమని? ఇక్కడ యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివి, ఈ మనుషుని బట్టి మమ్మను లయము చేయకుందువుగాక, నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద మోపుకుందువు గాక అని యెహోవాకు మనవి చేసుకుని యోనాను ఎత్తి సముద్రంలో పడవేసెను. పడవేయగానే సముద్రము పొంగకోకుండా ఆగెను. అది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భయపడి ఆయనకు బలి అర్పించి మ్రొక్కుబళ్ళు చేసిరి. దేవుని ప్రియులారా, యోనాను బట్టి అక్కడ ఓడనావికులు ఎవరిని తెలుసుకున్నారు? నిజదేవుణ్ణి. నిజదేవుడు చేసినటువంటి మేలు, ఆశ్చర్య కార్యము వారు తెలుసుకుని ఆ నిజదేవునికి చోటిచ్చాడు. దేవుని ప్రియులారా, మీరు జ్ఞాపకం చేసుకోండి, ఇలాంటి వ్యక్తులు బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులు కనబడతారు. రెండవ రాజుల గ్రంథము లేఖన భాగము చూడండి, 5వ అధ్యాయము లేఖన భాగము, రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము. అక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు చూడండి, 15వ వచనము, 15వ వచనము.
అప్పుడు
అప్పుడు అతడు తన పనివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలీలోనున్న దేవుడు తప్ప.
తన పరివారంతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమంతటి యందును.
ఏమంటున్నాడు? ఈ మాట అనే వ్యక్తి ఎవరు? ఈ సాక్ష్యం ఇచ్చే వ్యక్తి ఎవరు? సిరియాలో సైన్యాధిపతి అయినటువంటి నయమాను. దేవుని ప్రియులారా, అతడు ఎక్కడెక్కడో వైద్యం చేయించుకున్నాడు, ఎక్కడికెక్కడికో వెళ్ళాడు. సిరియా పట్టణమే కాదు, చాలా ప్రాంతాలు వెళ్ళాడు. అయినా అతనికి ఉన్న కుష్టి వ్యాధి పోలేదు. దేవుని ప్రియులారా, ఒక ఇశ్రాయేలు దేశపు చిన్నది, ఇశ్రాయేలులో దైవజనుడు ఒకడున్నాడు. అతని యొద్దకు నా ఏలిన వాడు వెళితే అతడు బాగుపడునని చెప్పింది. దేవుని ప్రియులారా, అయితే ఆ ఇశ్రాయేలు దేశము చిన్నది చెప్పినట్టుగా నయమాను ఇశ్రాయేలు దేశానికి వచ్చాడు. అక్కడ దైవజనుడు చెప్పినట్టు, ఏంటి? దైవజనుడు చెప్పినట్టు యొర్దాను నదిలో 7 మార్లు మునిగిన తరువాత అతని దేహము పసిపిల్లవాని దేహము వలె మారినప్పుడు దేవుని ప్రియులారా, అప్పుడు అతడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? మనం చదువుకున్నాం, చదవండి 15వ వచనము.
అప్పుడతడు
అప్పుడు అతడు తన పనివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమంతటి యందు మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును.
తన పరివారం దైవజనుని తిరిగి వచ్చి అతని ముందు ఇశ్రాయేలు
దేవుని ప్రియులారా, నిన్న కాక మొన్న ఆదివారం విజయవాడ గుణదల దగ్గర ఒక సహోదరి, ఆమె అన్యజనురాలు, రజకులు, వాళ్ళు క్రొత్తగా పరిచయం అయ్యారు. ఒక సంవత్సరం క్రితం వాళ్ళు పరిచయం అయినప్పుడు ప్రార్థన పెట్టమన్నారు. ప్రార్థన పెట్టమంటే ఉప్పులూరు నుంచి మాకున్నటువంటి కొద్ది మంది సంఘంతో ఆ గృహానికి వచ్చి ప్రార్థన పెడుతున్నాం. దేవుని ప్రియులారా, ఆ సహోదరి దాదాపుగా ఘనముగా ప్రార్థన ఏర్పాటు చేసుకున్నటువంటి సహోదరి, అప్పుడు ఆ డాబా మీద ప్రార్థన పెట్టేటప్పుడు కొండలు కొండలుగా మబ్బు పట్టి రూపాయంతటి చినుకు పడుతుంది. బంధువులు వచ్చారు, మేము అక్కడ ఉన్నటువంటి స్నేహితులందరము ఒక పాట పాడాము. ఆ సహోదరి కొత్త ఆమె, ప్రార్థన కూడా చేయటం రాదు. ఆమె వచ్చి మోకాళ్ళేసి ఏడుస్తా ప్రార్థన చేస్తుంటే నేను అనుకున్నాను, దేవుడు ఈ కార్యం జరిగిస్తే జరిగించాడు, లేకపోతే లేదు. చాలా మబ్బు పట్టింది, ఏం చేయాలో తెలియదు, వాతావరణం మన స్వాధీనం కాదు, వర్షాన్ని ఆపాలంటే దేవుడి వల్లే, మన వల్ల కాదనుకున్నా సైడ్కి వచ్చేసి నిలబడ్డా. అలాగే ఆ సహోదరి ఆ నూతనంగా దేవునికి చోటిచ్చినామే ఏడుస్తా ప్రార్థన చేస్తే దేవుని ప్రియులారా మాకు ఆశ్చర్యం కలిగింది. ఆ కొండలు కొండలు పట్టిన మబ్బంతా తొలగిపోయింది. ప్రార్థనకు దేవుడు అవకాశం ఇచ్చాడు, చుక్కలు కాసినాయి. ఆమె అంది, అయ్యా మీరు తీసుకొచ్చినటువంటి సృష్టికర్త అయిన యేసు దేవుడు చాలా గొప్పవాడని నేను సాక్ష్యం ఇస్తున్నానని సాక్ష్యం ఇచ్చింది. అలాగే ఆ సహోదరి మళ్ళా వాళ్ళ పాప 10th pass అయితే అమ్మా నీకేం కావాలి అని వాళ్ళ పాపను అడిగితే వాళ్ళ పాప ఉందంట, మనం మొదటిసారి ఎలాగూ ప్రార్థన పెట్టించామో నాకు ప్రార్థన పెట్టించమని అడిగిందంట. దేవుని ప్రియులారా, ఆ పాప అడిగినటువంటి మేర నిన్న ఆదివారం నాడు ప్రార్థన పెట్టాం. అయితే ప్రార్థనకు ముందు దేవుని ప్రియులారా, మేము గూడవల్లి దాటాము ఆటోలో, వర్షం స్టార్ట్ అయింది. ఇక నాకు అర్థం కావట్లేదు, పోయినసారి వర్షమే, ఈసారి వర్షమే, ఎట్లా అనుకుంటున్నా. అందరం విశ్వాసులు అందరం ఆటోలో ఉన్నాం. మొన్నటి దాకైతేనేమో వర్షాలు లేవు, ఇప్పుడైతేనేమో తుఫాను, వర్షం అయితేనేమో ఆగట్లేదు, చాలా పెద్దది పడుతుంది. సరే గూడవల్లి దాటాం, ఎలిగేపాడు దగ్గరికి వచ్చాం, వర్షం పెద్దదైంది. ఈఎస్ఐ రోడ్లోకి వచ్చాం, అసలు ఇంకా పెద్దదైపోయింది. అక్కడికి వెళ్దామా వద్దా? భోజనాలు రెడీ చేశారు. సరే వెళ్ళామండి. వెళ్ళే పాటికల్లా దేవుని ప్రియులారా ఆశ్చర్యం ఏంటంటే చుట్టూ వర్షం పడింది కానీ అక్కడ వర్షం లేదు. చుట్టూ వర్షం పడింది కానీ అక్కడ వర్షం లేదు. సరే ప్రార్థన స్టార్ట్ చేశాం. ప్రార్థన ఎప్పుడైతే స్టార్ట్ చేశామో ఇక మెరుపులు మెరుస్తుంది. దేవుని ప్రియులారా, నేను ఒకటే అడిగాను, ప్రభువా, ఇది నీ నామానికి మహిమకరంగా జరుగుతున్న ప్రార్థన, అన్ని జనుల మధ్య జరుగుతున్నటువంటి ప్రార్థన నీవు ఘనంగా జరిపించు ప్రభువా అని నేను ప్రార్థన చేసుకున్నాను. అయితే దేవుని ప్రియులారా, మళ్ళా సహోదరి ఏమని సాక్ష్యం ఇస్తుందంటే, నేను నమ్ముకున్నటువంటి నా ప్రభువు మొదటిసారి ఎలాగో ఘనంగా ప్రార్థన జరిపించాడో, రెండవసారి కూడా అలాగే ప్రార్థన జరిపించాడో, దేవుడు గొప్ప దేవుడు అని సాక్ష్యం ఇచ్చిందండి. నేను ఆశ్చర్యపోయాను. వాతావరణం అంతా కూడా చుట్టూ వర్షం ఉంది, కానీ దేవుని పని కొరకు ఆ స్థలములో వర్షం లేకుండా ఉరుములు మెరుపులతో ఉన్నటువంటి వాతావరణం. దేవుని ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు ఘనమైన కార్యాలు జరిపించాడు. ఇవాళ ఉదయం మేము కూడా బయలుదేరాం. వచ్చేటప్పుడు చూస్తే 5 గంటలకి తెల్లవారుజామున మాకు వర్షం, అసలు ఉరుములు మెరుపులు. ఈరోజు ఎలా ఇక్కడ సభ అనుకుంటున్నాం. ఇక్కడ ఫోన్ చేస్తే అయ్యగారు మాకేం ఇబ్బంది లేదు, ప్రార్థన నడుస్తుందన్నారు.
నేను 11 గంటలకు వర్షంలోనే బయలుదేరి వచ్చానండి. దేవుని ప్రియులారా, ఈ స్థలమందు దేవుడు చేసినటువంటి కార్యాన్ని బట్టి, దేవుడు గొప్ప కార్యాన్ని బట్టి మనం అందరం కూడా ఆ దేవాతి దేవుడు, నిజ దేవుడు యేసునాథుడు మన మధ్యలో ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ స్థలములో కూడా నయమాను సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు అంటే చూడండి, ఇశ్రాయేలులో ఉన్న దేవుడు తప్ప లోకమంతటి యందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. దేవుని ప్రియులారా, ఈ సాక్ష్యం ఇస్తుంది నయమాను. దేవుడు గొప్పవాడు, ఇశ్రాయేలులో ఉన్నటువంటి దేవుడు తప్ప మరి ఒక దేవుడు లేడని నయమాను సాక్ష్యం ఇస్తున్నాడు. మీరు జ్ఞాపకం చేసుకోండి, యేసు ప్రభు గొప్ప దేవుడు. అక్కడ యోనా నావికులు ఓడలో ఉన్నప్పుడు దేవుని కోసము అక్కడ యోనాను ఎత్తి సముద్రంలో పడవేయలేకపోయారు. సృష్టికర్త అయినటువంటి దేవుని దాసుణ్ణి ఎత్తి అక్కడ పడవలో నుండి, ఓడలో నుండి సముద్రంలో పడవేయలేక ఆ దాసుని కాపాడాలనుకున్నారు. అయినప్పటికీ సరే యోనా అంటున్నాడు, నన్ను మీరు ఎత్తి సముద్రంలో పడవేసేంత వరకు కూడా ఈ తుఫాను పొంగు ఆగదన్నాడు. దేవుని ప్రియులారా, నేను దేవుని యొద్ద నుండి పారిపోతున్నాను అని చెప్పాడు. ఆ ఓడ నాయకులకు ఆశ్చర్యం వేసింది. యోనాను ఎత్తి సముద్రంలో పడవేయగానే సముద్రం అంట పొంగుకోకుండా ఆగిందంట. అప్పుడు వారు ఆశ్చర్యపోయారు, దేవునికి భయపడిపోయారు. అక్కడ దేవునికి బలులు అర్పించినట్లుగా రాయబడింది. బైబిల్ గ్రంథంలో మరొక వ్యక్తి ఉన్నాడు చూడండి, దానియేలు రాసినటువంటి గ్రంథం లేఖన భాగంలో అక్కడ కూడా ఒక వ్యక్తి, దేవుని ప్రియులారా, కల్దీయుల రాజు అయినటువంటి చక్రవర్తి దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాడు చూడండి. బైబిల్ గ్రంథము, దానియేలు రాసినటువంటి గ్రంథము లేఖన భాగంలో ఈ వచనాన్ని నేను మీకు తెలియపరుస్తాను. 3వ అధ్యాయము లేఖన భాగము ఇక్కడ 27వ వచనము, 28వ వచనం, 3:28 వచనం. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించును. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకియు ఏ దేవుని సేవింపకియు ఉందమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరచిరి. కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడకు దేవుడు కాక మరి ఏ దేవుడును లేడు. దేవుని ప్రియులారా, ఒక చక్రవర్తి బాబులనే సంస్థానం అంతటి పైన రాజాధికారము పొందినటువంటి వ్యక్తి, 128 సంస్థానాల పైన అతడు చక్రవర్తిగా పరిపాలిస్తున్నటువంటి బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు శాసనము రాయించాడు. ఏంటి ఆ శాసనం అంటే, లేఖన భాగం 3వ అధ్యాయములో దేవుని ప్రియులారా, నెబుకద్నెజరు ఒక బంగారు ప్రతిమను నిలబెట్టించాడు. ఆ బంగారు ప్రతిమకు ఎవరైతే అక్కడ మ్రోగించినటువంటి ఆ సంగీతమునకు, అక్కడ ఉన్నటువంటి ప్రతిమకు సాగిలపడి నమస్కారము చేయరో వారిని అగ్ని గంధకములో పడవేస్తానని దేవుని ప్రియులారా అక్కడ ఆజ్ఞాపించాడు. అయితే దేవుని ప్రియులారా, అక్కడ యూదులైనటువంటి వారు షద్రాకు, మేషాకు, అబేద్నెగోలు ఒక ముగ్గురు భక్తులు ఉన్నారు. వారు అంటున్నారు చూడండి, లేఖన భాగములో ఇక్కడ 16 వచనము, షద్రాకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించుటకు, మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నారు? ఒక ముగ్గురు సాక్ష్యం ఇస్తున్నారు. ఎక్కడి నుండి? దేవుని ప్రియులారా, ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా, ఆ మాట చదవండి, కింద ఉంది, ఒకవేళ ఆయన మమ్మల్ని రక్షింపకపోయినా మేము మాత్రము మేము నిలబెట్టించిన నీ బంగారు ప్రతిమకు ఏ మాత్రమో సాగిలపడి నమస్కారము చేయము. వాళ్ళు ఒకటే చెప్పారు, నెబుకద్నెజరు, ఇందుని గురించిన చింత మాకు లేదు. నీవు నిలబెట్టించిన నీ బంగారు ప్రతిమకు మేమేమాత్రమో సాగిలపడి నమస్కారము చేయమని అక్కడ తెలియపరిస్తే రాజుకు కోపం వచ్చింది. గుండము ఎన్నటికన్నా ఏడంతలుగా మిక్కిలి గుండమును పెద్దదిగా చేశాడు. దేవుని ప్రియులారా, ఆ షద్రాకు మేషాకు అబేద్నెగోని ఆ గుండము లోపల పడవేసినప్పుడంట రాజుకు ఆశ్చర్యం కలిగింది. అతడు తీవ్రముగా లేచి, మనము వేసింది ముగ్గురము కదా, అయితే నేను నలుగురిని చూస్తున్నానంటున్నాడు. ఆ వచనాల క్రింద ఆ మాటలు రాయబడతాయి. 24వ వచనంలో రాయబడ్డాయి. దేవుని ప్రియులారా, అతని యొక్క ముఖము ఆ నాలుగో వారి ముఖము దేవదూతల ముఖమును పోలినదని అక్కడ నెబుకద్నెజరు సాక్ష్యం ఇచ్చాడు. దేవుని ప్రియులారా, వారిని అగ్నిగుండములో నుండి బయటికి పిలిచాడు. ఏమని పిలుస్తున్నాడు చూడండి ఇక్కడ బైబిల్ గ్రంథము ఇక్కడ 27వ వచనము,
షద్రకు మేషాకు అబేద్నెగో.
26వ వచనము. అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగోను వారులరా, మహోన్నతుడగు దేవుని సేవకులరా, బయటికి వచ్చి నా ఎదుటకు రండని పిలువగా, షద్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చి అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములను అగ్ని ఏ హానియో చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహమునకు తగలకుండుటయు చూచిరి. అప్పుడు అంటున్నాడు నెబుకద్నెజరు. ఏమంటున్నాడు? 28వ వచనం చదవండి. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు. మన దేవుడు పూజార్హుడు. ఈ సాక్ష్యం ఇచ్చింది ఎవరో తెలుసా? దేవుని ప్రియులారా, ఒక అన్యుడు, బాబిలోనియా సంస్థానం అంతటి పైన చక్రవర్తి. ఆ చక్రవర్తి శాసనము రాయించాడు. ఈ విధముగా ఏమని శాసనం రాయబడింది చదవండి, ఆ మాట చదవండి. ఈ విధముగా
కావున ఒక శాసనం నియమించుతున్నాను. ఏదన్నా ఈ విధముగా
ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడు లేడు, ఏ దేవుడు లేడు అగ్నిలో నుండి రక్షించిన వాడు.
సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడు
దేవుని ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుండి విడిపించిన వాడు, సృష్టికర్త అయినటువంటి వాడు, ఆకాశమున భూమిని కలగజేసిన వాడు, మానవాళిని సృష్టించినటువంటి దేవుడు, ఆయన పూజార్హుడు. దేవుని ప్రియులారా, యోనాను బట్టి ఓడనావికులు నిజ దేవుణ్ణి తెలుసుకున్నారు. సిరియా సైన్యాధిపతి అయినటువంటి నయమాను దేవుని ప్రియులారా, ఒక ఇశ్రాయేలు దేశము చిన్నదాన్ని బట్టి నిజ దేవుణ్ణి తెలుసుకున్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలను బట్టి ఇక్కడ నెబుకద్నెజరు కూడా సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకున్నాడు. మరి ఈరోజు మనల్ని బట్టి మన విశ్వాసమును బట్టి నిజ దేవుణ్ణి తెలుసుకునేటువంటి వారు కావాలి. దేవుని ప్రియులారా, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక చూడండి, లేఖన భాగము. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక లేఖన భాగములో చాలా స్పష్టంగా రాయబడినటువంటి మాట మనం చదువుకున్నాం చూడండి. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము చూడండి, ఇక్కడ 12వ వచనము, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వారిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గల వారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
అన్యజనులు మిమ్మల్ని ఏ విషయం దుర్మార్గులను ఆ విషయములో వారు మీ సత్క్రియ వాటిని బట్టి దర్శన దినమున మహిమపరచిన మధ్యను ప్రవర్తన మిమ్మల్ని
దేవుని ప్రియులారా, మిమ్మల్ని బట్టి అన్యజనులు దేవుణ్ణి నమ్ముకోవాలి అన్నా, మిమ్మల్ని బట్టి అన్యజనులు యెహోవా దేవుణ్ణి అనుసరించాలన్నా, యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలన్నా ముందు మన సాక్ష్యం బాగుండాలంటున్నాడు పేతురు. ఏముండాలంట? ఏం బాగుండాలి? దేవుని ప్రియులారా, యోనాను బట్టి ఓడనావికులు మార్పు చెందినట్టుగా, ఇశ్రాయేలు దేశపు చిన్నదాన్ని బట్టి నయమాను మార్పు చెందినట్టుగా, షద్రకు మేషాకు అబేద్నెగోను బట్టి అక్కడ రాజుకు నెబుకద్నెజరు మార్పు చెందినట్టుగా, ప్రభువుని నమ్ముకున్నటువంటి మనల్ని బట్టి అన్యజనులు ఏం చేయబడాలి? మార్పులోకి తేబడాలి. మీరు జ్ఞాపకం చేసుకోండి, మత్తయి రాసినటువంటి సువార్త 5వ అధ్యాయం 16 వచనంలో కూడా అక్కడ ఒక మాట ప్రభు మాట్లాడాడు. మనుషులు మీ సత్క్రియలను చూచి
పరలోకమందున్న మీ తండ్రిని
ఏం పరచాలంట? ఎవరిని బట్టి?
పరలోకమందున్న మీ తండ్రిని
ఎవరిని బట్టి? మనల్ని బట్టి. మనుషులు మీ సత్క్రియలను చూచి, ఈరోజు దేవుని ప్రియులారా, ప్రభువుని నమ్ముకున్నటువంటి వారిని బట్టి, వారి సత్క్రియలను బట్టి, వారు నడుస్తున్నటువంటి నడకను బట్టి, వారు ఉంటున్నటువంటి మార్గాన్ని బట్టి, వారు చేసేటువంటి ప్రార్థన బట్టి, విశ్వాసాన్ని బట్టి ఎవరిని నమ్ముకునేటట్టుగా? పరలోకమందున్న దేవుని మహిమపరిచేటట్లుగా వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి. ఈరోజు మనం ప్రభు నమ్ముకుంటున్నాం, ప్రభుల విశ్వాసంలో ఉంటున్నాం, మార్పు కలిగి ఉంటున్నామా? దేవుని మహిమ కొరకు జీవిస్తున్నామా? ఆయనకు మహిమ తీసుకొచ్చే పిల్లలుగా ఉంటున్నామా? దేవుని ప్రియులారా, పరిశీలన చేయాలి. ఎందుకంటే దైవజనుడు పేతురు సంఘానికి పత్రికలో 2వ అధ్యాయము అక్కడ ఒక చక్కటి మాట రాస్తున్నాడు. ఏమనంటున్నాడు? 12వ వచనము, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని, వారిని బట్టి మీరు మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని.
బతిమాలుకొనుచు.
అదే ఇప్పుడు అన్ని జనులు ప్రభువుని నమ్ముకోవాలి అంటే మనం ఎలా ఉండాలి అంట? ఎలా ఉండాలి? దేవుని ప్రియులారా, మనము సత్ప్రవర్తన గలవారై ఉండాలి.